नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
పవర్లూమ్ కార్మికులకు తెలియజేయనిది ఏమనగా, ఈ పవర్లూమ్ పరిశ్రమలో పనిచేసే పవర్లూమ్ వర్కర్లు, సాంచలు నడిపే వాళ్ళు, కండెలు చుట్టే వాళ్ళు, సైజింగు, డైయింగు, వార్పరు, వైపని, బీములు నింపేవారు, ఈ పవర్లూమ్ పరిశ్రమలో పనిచేసేటువంటి కార్మికులందరూ కూడా 18 నుండి 59 సంవత్సరాలు ఉన్నవారు, ఇంతకు ముందు త్రిప్టుల లేని వారు, వారు రైతు బీమా లాగానే నేతన్న బీమాలో తప్పకుండా వీళ్ళు కవర్ కావాలి అని ప్రభుత్వం కోరుతున్నది. కనుక తప్పకుండా మీ యొక్క ఎవరైతే త్రిప్టు పథకంలో లేరో కార్మికులు, వాళ్ళు బ్యాంక్ అకౌంటు, ఆధార్ కార్డు, భార్య బ్యాంక్ అకౌంటు, ఆధార్ కార్డు, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటోతో చేనేత జౌళి శాఖలో అప్లికేషన్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. దీనికి సంబంధించిన సాంచలు నడిపేవారు వారి యొక్క జియో ట్యాగింగ్ నెంబరు, అదేవిధంగా వారు ఏ ఆసామి దగ్గర పనిచేస్తుందో ఆ ఆసామి యొక్క సంతకము, అదేవిధంగా ఆ కార్ఖానాలో ఉండేటువంటి తోటి కార్మికుని యొక్క విట్నెస్ కంపల్సరీ కావాలి, జియో ట్యాగింగ్ నెంబర్లు కూడా కావాలి. కనుక దయచేసి అందరూ కూడా రేపు చివరి తేదీ, ఈ నెల 10వ తేదీ చివరి తేదీ కనుక రాజీవ్ నగరు, చంద్రంపేట వివిధ ప్రాంతాలలో ఉన్నటువంటి వారు, కార్మికులందరూ కూడా నేతన్న బీమాలో మరి నమోదు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక కార్మికుని వెంబడి తెలంగాణ ప్రభుత్వం 5,426 రూపాయల ప్రీమియం ఉచితంగా చెల్లిస్తుంది. ఇది చాలా మంచి స్కీము నేతన్న బీమా అనేది. కనుక ఆపద సమయంలో మనము కుటుంబ యజమాని కానీ ఎవరైనా అనారోగ్యమైనా, ప్రమాదవశాత్తు అయినా ఒక కుటుంబానికి మరి ఆర్థిక భరోసా ఒక 5 లక్షల రూపాయలు మనకు ఆర్థిక సాయం దొరికే అవకాశం ఉంది. కనుక దయచేసి అందరూ కూడా ఉచితంగా తమ పేర్లను ఈ నెల 10వ తేదీ వరకు నేతన్న బీమాలో నమోదు చేసుకోవాలని కోరుచున్నాము. ఉచితంగా కూడా మేము ఫామ్స్, కార్ఖానాలు అన్ని తిరిగి కూడా మేము ఉచితంగా అందజేస్తున్నాము. పవర్లూమ్ వర్కర్ అయితే 1వ నెంబర్ ఫారం వాడాలి. దాని అనుబంధ కార్మికులైతే ఫామ్ నెంబర్ 2లో అన్ని పేరు, తండ్రి పేరు, పూర్తి వివరాలు, ఆధార్ నెంబరు, అదేవిధంగా ఆ యొక్క పనిచేసే యజమాని సంతకము, నామినీ యొక్క డీటెయిల్స్, భార్య పేరు, వయసు, ఆమె యొక్క బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ కూడా మాకు అప్లికేషన్ సంతకం పెట్టి మా జౌళి శాఖలో అప్పగించవలసిందిగా కోరుచున్నాము.